ఒకనాడు పరశురాముడు కర్ణుడి ఒడిలో తలపెట్టుకొని నిద్రిస్తున్న సమయంలో ఒక కీటకం కర్ణుడి తొడ క్రింది భాగం తొలిచేసింది. రక్తం కారుతున్నా భరించుకొని కదిలితే గురువుకు నిద్రాభంగం కలుగుతుందని కర్ణుడు నిశ్చలంగా ఉండిపోయాడు. గురువు నిద్రలేచి చూడగా అక్కడ రక్త ప్రవాహం కనిపించింది. కర్ణుణ్ణి అడిగి కారణం తెలుసుకున్న పరశురాముడు అతడు బ్రాహ్మణుడు కాదని, బ్రాహ్మణుడికి ఇంత స్థైర్య స్వభావం సిద్ధంగా ఉండదని తలంచి కర్ణుడి కులగోత్రాల సమాచారం అడిగాడు. గురువు ఆగ్రహానికి భయపడిన కర్ణుడు తాను సూతపుత్రుడను అని నిజం చెప్పాడు. ఆగ్రహించిన గురువు తాను ఉపదేశించిన భార్గవాస్త్రము, బ్రహ్మాస్త్రము అవసరానికి గుర్తుకు రాకుండా పోతాయని శపించాడు. కర్ణుడు చేసేది లేక తిరిగి వచ్చాడు. కర్ణుడు అర్జునుణ్ణి జయించాలనే పట్టుదలతో విలువిద్యను అభ్యాసం చేస్తున్న సమయంలో సంధించిన ఒక బాణం పొరపాటున ఒక హోమధేనువు దూడకు తగిలి అది మరణించింది. దాని యజమాని అయిన బ్రాహ్మణుడు విజయుడు అనే పేరు కలిగిన వాడు కోపించి, నీవు ఎవరిని జయించాలనే కోరికతో విలువిద్యను అభ్యసిస్తున్నావో అతడి చేతిలోనే మరణిస్తావు అని ఉత్సాహంతో యుద్ధం చేస్తున్నప్పుడు రథచక్రం భూమిలో కృంగిపోతుందని శాపమిచ్చాడు. తాను చంపిన లేగ దూడకు బదులుగా వందల కొలది గోవులను ఇస్తానని, తన సంపదలన్నీ గ్రహించి తనను శాపం నుండి అనుగ్రహించమని కర్ణుడు ఆ బ్రాహ్మణుణ్ణి ఎంత వేడుకున్నా అతను కోపంతో దీనికి ప్రతిఫలం అనుభవించక తప్పదని, తన శాపం కర్ణుడి పరలోక ప్రాప్తికి మాత్రం అడ్డు తగలదని, అదే ప్రాయశ్చిత్తమని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ విధంగా తాను పొందిన శాపాలకు భయపడుతున్నానే గాని కృష్ణార్జునులకు కాదని కర్ణుడు శల్యునితో అన్నాడు. తనకు బ్రహ్మాస్త్రం గుర్తుకు వస్తున్నదని, కాబట్టి రథాన్ని అర్జునుడు ఉన్న దిక్కుగా పోనిమ్మని శల్యునికి చెప్పాడు. ఒక అల్పుడు గొప్పవాడితో పోటీ పడితే భంగపాటు తప్పదని తెలిపే కాకి హంస కథను శల్యుడు కర్ణుడికి చెప్పాడు. కథతో కలత చెందిన కర్ణుడు శల్యునిపై కోపించాడు. శత్రువును కీర్తిస్తూ తనను నిరుత్సాహపరచడం ధర్మం కాదన్నాడు. సుయోధనుడు శల్యుణ్ణి తనకు రథసారథిగా నియమించడం చేత అన్నీ సహించి ఊరుకున్నానని, మద్రదేశీయులు నీచులని, అటువంటి నీచులకు రాజువైన నీవు నీచాతి నీచుడవు అని, ఇక ఈ వ్యర్థ ప్రలాపాలు కట్టిపెట్టి రథాన్ని ముందుకు నడిపించమని కర్ణుడు కోపంతో శల్యుణ్ణి ఆదేశించాడు. కర్ణుడి రెండవ నాటి యుద్ధం ప్రారంభమైంది. కర్ణుడు ధర్మరాజుపై విజృంభించాడు. అడ్డు వచ్చిన సైనికులు అందరినీ చీల్చి చెండాడుతూ ఘోర యుద్ధం చేశాడు. పాంచాల రాకుమారులను అనేకులను సంవరించాడు. తిరిగి ధర్మరాజుతో తలపడ్డాడు. ఆ సమయంలో ప్రభద్రకులు కర్ణుణ్ణి అడ్డుకున్నారు. కర్ణుడు వారందరినీ సంవరించాడు. ప్రభద్రకుల మరణాన్ని సహించలేని పాంచాలురు కర్ణుణ్ణి ముట్టడించారు. ఆ యుద్ధంలో కర్ణుడు 25 మంది పాంచాలులను వధించాడు. ఆ తర్వాత పాంచాల రాకుమారులను 5 మందిని కూడా కర్ణుడు చంపాడు. అప్పుడు భీముడు కర్ణుణ్ణి అడ్డుకున్నాడు. దృష్ట దుమ్నాదులు అతనికి అండగా నిలబడ్డారు.